బీహార్ రాజధాని పాట్నాలోని నెహ్రూనగర్లో డెబ్బై ఐదేళ్ల నాగేంద్ర కుమార్ శ్రీవాస్తవ, అరవై ఒక్కేళ్ల సుజాతాదేవి దంపతులు అన్యోన్యంగా ఉండేవారు. భర్త శ్రీవాస్తవ ఇంజనీరుగా పనిచేయటం, పనిలో ఎప్పుడూ కూర్చొనే ఉండటంతో పార్కిన్సన్స్ అనే వ్యాధి వచ్చి మంచాన పడ్డారు. అయినా భార్య సుజాతాదేవి ఎంతో ప్రేమగా చూసుకునేది. వీరికి ముగ్గురు పిల్లలు. పెద్ద కొడుకు హైదరాబాదులో, చిన్న కొడుకు దుబాయ్లో, మూడో కొడుకు ఢిల్లీలో పనిచేస్తుండటంతో దంపతులిద్దరూ చాలా ఆనందంగా ఉండేవారు. అటువంటి దంపతులు రెండువేల ఇరవై నాలుగు అక్టోబర్ పదిహేను మంగళవారం ఇంట్లో శవాలుగా కనిపించారు. సమాచారం అందుకున్న పోలీసులు ఇంటికి వెళ్లి పరిశీలించి ఒకరినొకరు చంపుకున్నట్టు గుర్తించారు. కానీ ఎక్కడో అనుమానం పోలీసులను వదల్లేదు. సీసీ కెమెరాలను చెక్ చేశారు. ఆ విజువల్స్ చూసి షాకయ్యారు. అసలు ఆ రోజు ఆ ఇంట్లో ఏం జరిగింది? గొడవల కారణంగా ఇద్దరూ ఒకరినొకరు పొడుచుకున్నారా? పోలీసులు ఈ కేసును ఎలా ఛేదించారు? Let's watch the story. Nagendra Kumar Srivastava, Sujatha Devi ఇంట్లోనే చనిపోయారు అని తెలిసి పోలీసులు ఇంట్లోకి వెళ్లి పరిశీలించినప్పుడు సుజాతాదేవి మృతదేహం వంటగదిలో, శ్రీవాస్తవ మృతదేహం పక్కనే ఉన్న బెడ్రూంలో ఉంది. దీనికి తోడు శ్రీవాస్తవ మృతదేహం ఉన్న బెడ్రూం నుంచి వంటగది వరకు మాత్రమే రక్తంతో తడిసిన పాదముద్రలు ఉన్నాయి. సుజాత మృతదేహం పక్కనే మసాలా దినుసుల రాయి రక్తంతో ఉంది. అందుకే ఇద్దరూ ఒకరినొకరు చంపుకున్నారు అనే అంచనాకు వచ్చారు పోలీసులు. ఎవరి ప్రమేయమైనా ఉంటే వేరే ప్లేసుల్లో కూడా రక్తంతో తడిచిన పాదముద్రలు ఉండేవి కదా అని అనుకున్నారు. కేసు సాల్వైనట్టే అనుకున్నారు. కానీ పూర్తిగా విచారించకుండా అది చెప్పడం కష్టం. అందుకే crime జరగటానికి అనుకూలంగా ఉండే అన్ని కోణాల్లో దర్యాప్తు మొదలుపెట్టారు. సాంకేతిక ఆధారాలను సేకరించారు. సుజాతాదేవి సెల్ఫోన్ మిస్సయినట్టు పోలీసులు గుర్తించారు. కానీ ఆ ప్లేస్ చూసిన పోలీసులకు అది దోపిడీలా కనిపించలేదు. సీసీటీవీలు ఉండటంతో వాటిని పరిశీలించటం మొదలుపెట్టారు. ఎఫ్ఎస్ఎల్ శాంపిల్స్ సేకరించింది. ఇలా సాధ్యమయ్యే అన్ని కోణాలను పరిశీలించటం మొదలుపెట్టారు పోలీసులు. ఈ క్రమంలోనే సీసీటీవీని పరిశీలిస్తున్న పోలీసులకు ఓ వ్యక్తి దంపతుల ఇంటి నుంచి బయటకు రావటం కనిపించింది. ఇతడే క్రిమినల్ అయ్యుండొచ్చు అని భావించి ఫుటేజీ ఆధారంగా నిందితుడి చొక్కా, బైక్ నెంబర్ను పోలీసులు గుర్తించి వాటి ఆధారంగా కేసు దర్యాప్తును ముమ్మరం చేశారు. నిందితుడు అమిత్ కుమార్ అలియాస్ చింటూగా గుర్తించి అదుపులోకి తీసుకొని విచారించారు. ఎఫ్ఎస్ఎల్ సేకరించిన వేలిముద్రలతో ఇంట్లో ఉన్న కత్తి, దిండ్లపై వేలిముద్రలు మ్యాచ్ అవటంతో నిందితుడిని అరెస్ట్ చేసి పోలీసులు విచారించగా అమిత్ చెప్పిన మాటలకు పోలీసులు షాకయ్యారు. సుజాతాదేవికి అమిత్ కుమార్కి వివాహేతర సంబంధం ఉండేది. భర్త శ్రీవాస్తవ పార్కిన్సన్స్ వ్యాధితో బాధపడటంతో లైంగిక కోరికలు ఎక్కువగా ఉన్న సుజాత అమిత్ కుమార్తో అక్రమ సంబంధం పెట్టుకుంది. ఎప్పుడు కలవాలంటే అప్పుడు అమిత్ని తన ఇంటికి పిలిపించుకుని ఎంజాయ్ చేసేది. అయితే మంచం మీద నుంచి లేవలేని శ్రీవాస్తవ కొన్ని రోజుల క్రితం కదలికలు రావటంతో వీల్చైర్ ద్వారా అటూ ఇటూ తిరుగుతూ ఉండేవాడు. అమిత్కి అప్పటికే పెళ్లయి ఇద్దరు పిల్లలు ఉన్నారు. సుజాత ఇంటి నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో అమిత్ కిరాణా షాపు ఉండేది. ఈ షాపుని అమిత్ తండ్రి సంజయ్ గుప్తా చూసుకునేవాడు. ఆరోగ్య సమస్యలు రావటంతో కొడుకు అమిత్ ఆ షాపును చూసుకునేవాడు. అప్పుడప్పుడు సరుకుల కోసం వెళ్లే సుజాత అమిత్ కుమార్తో పరిచయం పెంచుకుంది. ఇలా సంజయ్ గుప్తా గురించి అడుగుతూ ఉండేది. అలా మాటల్లో అమిత్ కుమార్ తండ్రి ఆరోగ్యం బాగోకపోవటంతో రెండు లక్షలు అప్పు చేశాను అని, ఆ అప్పు వెంటనే ఇవ్వమని అప్పుల వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారని సుజాతకు చెప్పాడు. వెంటనే సుజాతకు ఒక ఆలోచన వచ్చింది. లైంగికంగా కోరికలు తీర్చుకోటానికి కాల్బాయ్స్ని ప్రతిసారీ పిలవటం కంటే అమిత్కు డబ్బులు ఇచ్చి తనతో ఉంచేసుకుంటే బాగుంటుంది అనుకుంది. పైగా అమిత్ హైటూ, వెయిటూ, పర్సనాలిటీ చూసిన సుజాతకు అమిత్పై ఎప్పట్నుంచో మోజు ఉండటంతో అమిత్ని తన దారిలోకి తెచ్చుకోటానికి ఇదే సరైన టైం అనుకుంది. వెంటనే అమిత్తో నేను ఆ రెండు లక్షలూ ఇస్తాను. నీకు వీలైనప్పుడు ఇవ్వు. నువ్వే ఇంటికి కావాల్సిన సరుకులు తీసుకురమ్మని చెప్పటంతో అమిత్ కూడా అప్పుడప్పుడు సరుకులు తీసుకువెళ్ళేవాడు. ఇలా ఓ రోజు సుజాత అమిత్తో తన లైంగిక కోరికల గురించి చెప్పి నువ్వు నన్ను రోజూ సుఖపెడితే రెండు లక్షలు ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పటంతో బంపరాఫర్ అనుకున్న అమిత్ ఓకే అని రోజూ షాప్ క్లోజ్ చేసిన తర్వాత సుజాత దగ్గరకు వెళ్ళేవాడు. ఇలా ఇద్దరూ లైంగికంగా ఎంజాయ్ చేసేవారు. అయితే ఒకరోజు అమిత్తో సుజాత సోఫాలో కూర్చొని మాట్లాడుతూ నవ్వుకోటం చూశాడు వాస్తవ. అమిత్ వెళ్ళిపోయిన తర్వాత భార్య దగ్గరకు వచ్చి ఎవరిని ఎలా చూడాలో అలాగే చూడాలి. సరుకులు ఇవ్వటానికి వచ్చిన వాడికి టీ, కాఫీలు ఇవ్వటమేంటి అని ఇంకోసారి ఇది రిపీట్ అవ్వకూడదు అని వార్నింగ్ ఇచ్చి ఆ తర్వాత పెద్ద కొడుక్కి ఫోన్ చేసి చెప్పాడు. ఇక పెద్ద కొడుకు తల్లికి ఫోన్ చేసి తిట్టాడు. దీంతో సర్లే ఇక చేయనులే అని చెప్పింది. ఎందుకో భర్త వాస్తవకి అనుమానం వచ్చి ఇంట్లోని లాకర్లో ఉన్న పదిహేను లక్షలు లెక్కించాడు. అందులో రెండు లక్షలు తక్కువగా ఉండటంతో వెంటనే భార్య సుజాతను అడిగాడు. నేను నా ఫ్రెండికి అవసరం ఉంటే అప్పిచ్చాను. త్వరలోనే డబ్బులు ఇచ్చేస్తుంది అని చెప్పింది సుజాత. అడగకుండా ఎప్పుడూ ఇలాంటి పని చెయ్యకు అని తిట్టాడు శ్రీవాస్తవ. ఆ తర్వాత రోజు నుంచి ఏదో ఒక విధంగా భార్యతో గొడవ పెట్టుకునేవాడు శ్రీవాస్తవ. దీంతో విసుగు చెందిన సుజాత శ్రీవాస్తవకు పాలల్లో నిద్రమాత్రలు కలిపి ఇచ్చేది. ఇలా గాఢనిద్రలోకి వాస్తవ వెళ్ళాక సుజాత అమిత్ను పిలిపించుకుని ఎంజాయ్ చేసేది. ఇలా సుజాత రెండు సంవత్సరాలు ఎవరికీ తెలియకుండా అమిత్తో లైంగికంగా ఎంజాయ్ చేసేది. అయితే అక్టోబర్ పదిహేను కూడా భర్తకు మత్తుబిళ్ళలు కలిపిన పాలను ఇవ్వటానికి వెళ్ళింది. కాని అప్పటికే భర్త గాఢనిద్రలో ఉండటంతో పాలను టేబుల్పై పెట్టి వెళ్ళిపోయింది. వెంటనే అమిత్ను ఇంటికి రమ్మని సుజాతాదేవి కాల్ చేసి పిలవటంతో అమిత్ వచ్చాడు. ఇంకేముంది, ఇద్దరూ కామకేలిలో మునిగి తేలిపోతున్నారు. ఇదే టైంలో భార్య రూం నుంచి అరుపులు వినిపించటంతో లేచిన శ్రీవాస్తవ వీల్చైర్లు గెంటుకుంటూ భార్య రూంకి వెళ్ళాడు. భార్యని అమిత్ని చూడకూడని స్థితిలో చూశాడు. ఇక కోపంతో రగిలిపోతూ సుజాత ఆమె ప్రియుడిపై అరవటం మొదలుపెట్టాడు శ్రీవాస్తవ. దీంతో శ్రీవాస్తవపై అమిత్ దాడి చేసి మంచంపైకి తోసి శ్రీవాస్తవ ముఖాన్ని దిండుతో ఊపిరాడకుండా చేయటానికి ప్రయత్నిస్తుంటే శ్రీవాస్తవ భార్య సుజాతాదేవి వంటగదిలో నుండి కత్తిని తెచ్చి భర్త శ్రీవాస్తవ ఛాతీపై నాలుగుసార్లు కసితీరా పొడిచేసింది. ఇక అది చూసిన అమిత్ సుజాత బ్రతికి ఉంటే తనకు ప్రమాదం అనుకున్నాడో ఏమో, భర్తను సుజాత చంపుతున్న టైంలో సుజాత గొంతును వెనక నుంచి కోసేశాడు. ఆమె గొంతు కోసిన వెంటనే సుజాత నేలపై పడిపోయింది. గొంతు కోసినా ఎక్కడ బ్రతుకుతుందో అనే భయంతో ఆమె తలను అక్కడే ఉన్న మసాలా దినుసుల రాయి తీసుకొని చితకబాదాడు. సుజాత చనిపోయింది అని తెలిసినా కూడా కొడుతూనే ఉన్నాడు. ఆ తర్వాత ఎవరికీ తెలియకుండా ఎలా అయితే ఇంట్లోకి వచ్చాడో అలాగే వెళ్ళిపోయాడు. అయితే సీసీ కెమెరాలు అమిత్ను పట్టించాయి. ఇక పోలీసులు తమదైన శైలిలో విచారించటంతో అమిత్ కూడా తనే నేరాన్ని చేసినట్టు అంగీకరించాడు.